హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మలేషియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ 114 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సెమీస్ అర్హతకైతే సంపాదించింది. సో ఎల్లుండి ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ ఫస్ట్ సెమీఫైనల్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మంచి నాకైతే చూసాం. బంగ్లాదేశ్ నుంచి batting, bowling, fielding, clinical performances అయితే ఇవ్వడం జరిగింది. కాకపోతే మలేషియా ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి అయితే తప్పించుకుంది అని చెప్పుకోవచ్చు. 77తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది మలేషియా. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశీ కెప్టెన్ నిగార్ సుల్తానా జ్యోతి. బంగ్లాదేశ్కి మంచి స్టార్టే రావడం జరిగింది. 65 ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. 65 ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత దిలారా అఖ్తర్ 33 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత జ్యోతి రావడం, కెప్టెన్తో కలిసి ముర్షిదా కాటన్ 89 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. స్కోర్ 154 రన్స్ వచ్చిన తర్వాత ముర్షిదా కాటన్ 81 రన్స్ వేసి అవుట్ అయింది. దీంట్లో 10 ఫోర్లు, ఒక సిక్స్ అయితే ఉన్నాయి. అండ్ నిగర్ సుల్తానా జ్యోతి లాస్ట్ వరకు ఉండి రెండు వికెట్లు మాత్రమే పడిపోవడం జరిగింది బంగ్లాదేశ్వి. మరో వికెట్ పడకుండా మొత్తంగా 191 రన్స్ అయితే స్కోర్ చేసింది ఇన్ 20 ఓవర్స్ బంగ్లాదేశ్. నిగర్ సుల్తానా జ్యోతి కూడా మంచి హాఫ్ సెంచరీ సాధించడం, 62 రన్స్ అయితే చేసింది. మొత్తంగా ఒక సిక్స్ కూడా ఉంది. ఐదో ఆరో ఫోర్లు ఉన్నాయి నిగర్ సుల్తానా జ్యోతి ఇన్నింగ్స్లో. సో ఇస్మాయిల్కి ఒక వికెట్ రావడం జరిగింది. ఎలిసా హంటర్కి ఒక వికెట్ రావడం జరిగింది మలేషియా నుంచి. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన మలేషియాకి మాత్రం ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. రన్ స్కోర్ రాకన్నా ముందే మంచి వికెట్ అయితే పడటం జరిగింది. సో ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. ఎల్సా హంటర్ మాత్రమే 20 రన్స్ వేసిందని 20 రన్స్ మాత్రమే చేసింది. మిగతా వాళ్ళు ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేదు. 77 రన్స్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది బంగ్లాదేశ్ ఇన్నింగ్స్.
మంచిగా రాణించారని చెప్పుకోవచ్చు. రన్అట్ రూపంలో కూడా వికెట్స్ అయితే పడిపోవడం జరిగింది. నహీదా అఖ్తర్కి రెండు వికెట్లు రాగా, రితుమోని, షోర్నా అఖ్తర్, రాదియా ఖాన్, కొత్త బౌలర్స్ సుబికున్ నహార్కి ఒక వికెట్ అయితే రావటం జరిగింది. మొత్తంగా 77తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది మలేషియా. ఇక player of the match award అయితే ముర్షిదా ఖాటూన్ని player of the match award కలవరించడం జరిగింది. ఎందుకంటే బిగ్ ఇన్నింగ్స్గా కన్వర్ట్ చేసి 191 రన్స్ రావటంలో కీలక పాత్ర వహించింది. ఒకనొక స్టేజ్లో బంగ్లాదేశ్ 200 చేసేలా కనిపించింది, కానీ అద్భుతమైన కంబ్యాక్. ఎప్పుడైతే ముర్షిదా ఖాటూన్ డేంజరస్గా ఫైర్ అవుతుందో అదే టైంలో మలేషియా క్యాచెస్ పట్టడం అయితే జరిగింది. కానీ మలేషియా అయితే ఫీల్డింగ్స్లో చాలా వరకు తప్పులు అయితే చేసింది. రన్అవుట్స్ అండ్ క్యాచెస్ వరకు చాలా వరకు డ్రాప్ చేసింది క్యాచెస్ అనేది చెప్పుకోవచ్చు. క్యాచింగ్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ వీళ్ళు బౌలింగ్ స్ట్రెంత్ కూడా మెరుగుపరుచుకోవాలి అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.